మేడ్చల్ జిల్లా బాచుపల్లిలోని సాయినగర్ డబుల్ బెడ్‌రూమ్ ప్రాజెక్టు పక్కన శ్రీ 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 రేణుకా ఎల్లమ్మదేవి దేవాలయంలో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అమ్మవారికి శోభాయమానంగా ప్రత్యేకంగా అలంకరణ చేసి ఉత్సవం మహాఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భక్తులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. ఉదయం ఐదు గంటలకు అమ్మవారి అలంకరణతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. మధ్యాహ్నం అమ్మవారికి బోనాలతో పాటు పోతరాజుల నృత్యాలతో ఫలహారం బండి ఊరేగింపుతో ఆ ప్రాంతమంతా మారుమోగింది. ఈ వేడుకలకు ఆలయ కమిటీ సభ్యులు శ్రీ బొల్లమల్ల గీతా నరసింహరావు గారు అధ్యక్షత వహించారు. వారి నేతృత్వంలో భక్తులు శ్రద్ధగా పాల్గొని వేడుకను విజయవంతం చేశారు.
అగ్గ మేలుకో మా తల్లి మేలుకోవమ్మ, లందలోన ఎల్లమ్మ మేలుకోవమ్మ, జరాలందలో ఎల్లమ్మ మేలుకోవమ్మ, దాగుడు మూతలు వద్దు మేలుకోవమ్మ. మేలుకో మా తల్లి మేలుకోవమ్మో, లందలో ఎల్లమ్మ మేలుకోవమ్మ, లందలో ఎల్లమ్మ మేలుకోవమ్మ, దాగుడు మూతలు వద్దు మేలుకోవమ్మ. పచ్చికుండ బోనము నెత్తి మీద పెట్టుకొని కోలముల్ల కూసోని బయటి కన్న ఎల్లవు ఆడబిడ్డ ఎల్లవు మా ఊరాల ఎల్లవు జో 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 జో. మేలుకో మా తల్లి మేలుకోవమ్మ, లందలోన ఎల్లమ్మ మేలుకోవమ్మ, హగోలందలోన ఎల్లమ్మ మేలుకోవమ్మ, దాగుడు మూతలు వద్దు మేలుకోవమ్మ. అరే గల్లు గల్లు గజ్జలు మేలుకోవమ్మో, నీకు గంపల్లా బియ్యాలు మేలుకోవమ్మా, ఆ గంపల్లా బియ్యాలు మేలుకోవమ్మో, గంప గురిగిల్లా దీపాలు మేలుకోవమ్మా. అగ్గ గల్లు గల్లు గజ్జలు మేలుకోవమ్మో, నీకు గంపల్లా బియ్యాలు మేలుకోవమ్మా, ఆ కంపల్లా బియ్యాలు మేలుకోవమ్మో, గంప గురిగిల్లా దీపాలు మేలుకోవమ్మా. రంగముల్ల కూసున్న జంగమయ్య బిడ్డావు, జాలిగల్ల దేవతావు, జమదగ్ని భార్యావు, జగమేలుతున్నావు. శరణాలు శరణాలు జో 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 జో. మేలుకో మా తల్లి మేలుకోవమ్మా, లందలోన ఎల్లమ్మ మేలుకోవమ్మ, హగోలందలోన ఎల్లమ్మ మేలుకోవమ్మ, దాగుడు మూతలు వద్దు మేలుకోవమ్మా.
Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం Naa Tv ఇది మన టీవీ ఎంటర్టైన్మెంట్ అండ్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.